మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారము రథసప్తమి ముందు రోజు. గరికతో అంటే పచ్చగడ్డితో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలు తీరిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. lakshmidevi anugraham లభిస్తుంది. దరిద్రం వదిలిపోతుంది. మీ ఇంటికి పట్టిన దుష్ట పీడలు, నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి మొత్తం కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు తిరిగిలేని రాజయోగం పడుతుంది అని శాస్త్రం చెప్తోంది. అంతేకాదు, గురువారం రోజు పచ్చగడ్డితో ఈ పరిహారం చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు వస్తాయి. గరికకు చాలా శక్తులు ఉంటాయి. గరికలు చాలా పవిత్రమైనవి. చాలామంది సులువుగా పెరిగే గడ్డిని గరిక అనుకుంటారు. కానీ నిలువుగా పెరిగేది గరిక కాదు. నిలువుగా పెరిగే దాన్ని దర్భ అంటారు. గరిక అంటే నేల మీద పాకుతూ ఉండే పచ్చగడ్డి ఉంటుంది కదా, ఆ పచ్చగడ్డిని గరిక అంటారు. గరిక అంటే తీగలాగా నేల మీద పాకుతుంది. దానిని దూర్వము లేదా గరిక అంటారు. ఈ గరిక వంశ అభివృద్ధిని సూచిస్తుంది. పిల్లలు లేని వారు ఒక ప్రత్యేక మంత్రంతో గరికను ముట్టుకున్న లేదా గరికను తల మీద పెట్టుకుని స్నానం చేసినా పిల్లలు పుడతారని శాస్త్రం చెప్తోంది. అలాగే పీడకలలు వస్తూ ఉన్నాయని బాధపడేవారు పడుకునేటప్పుడు దిండు కింద గరికను పెట్టి పడుకుంటే చాలు, పీడకలలు రావు. అంతేకాదు, చెప్పులు విప్పి ఒక్కసారి గరికను ముట్టుకుంటే పాపాలు పోతాయి. గరికకు అంతటి మహిమాన్వితమైన శక్తులు ఉన్నాయి. ఇలాంటి గరికతో గురువారం నాడు చిన్న పరిహారం చేస్తే అరవై నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు గరికతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న నీతి కథను విందాం. పూర్వం భూపతి అనే ఒక వర్తకుడి వద్ద చలమయ్య అనే పనివాడు పనిచేసేవాడు. తనకు ఒకేసారి ధనవంతుడు కావాలనే దురాశ కలిగింది. పరంధామయ్య అనే వ్యాపారితో చేతులు కలిపాడు. ఇద్దరూ కలిసి ఓ పథకం రచించారు. యజమాని పేరిట ఓడలో వచ్చిన సరుకును దొంగతనంగా పరంధామయ్యకు అమ్మేశాడు చలమయ్య. ఖాళీ ఓడను ముంచేసి సరుకు కూడా నీటిలో మునిగిపోయిందని యజమానిని నమ్మించాడు. అనుమానం రాకుండా నకిలీ సాక్ష్యాలను సృష్టించాడు. కొద్ది రోజులయ్యాక భూణపురం చేరాడు చలమయ్య. ఏమీ లేనివాడిలా నటిస్తూ చిన్న వ్యాపారం ప్రారంభించాడు. కానీ భూపతి పరిస్థితి తారుమారు కావటంతో లంకంత ఇల్లును అమ్మి అప్పులు తీర్చేసి అద్దె ఇంట్లో ఉండసాగాడు. ఒకరోజు భూపతి భార్యకు జబ్బు చేసింది. వైద్యానికి చాలా డబ్బు అవసరమయ్యింది.
గతంలో తన దగ్గర పనిచేసిన చలమయ్య ప్రస్తుతం మంచి స్థితిలో ఉన్నాడని తెలిసి అతడి వద్దకు వెళ్ళి పరిస్థితి వివరించి అప్పు అడిగాడు. తన వద్ద అంత డబ్బు లేదని తప్పించుకున్నాడు చలమయ్య. భార్యకు వైద్యం ఎలా చేయించాలో తెలియక నిరాశతో వెనుదిరిగి వస్తున్న భూపతికి కాలిబాటలో స్పృహ తప్పిపడి ఉన్న ఓ మనిషి కనిపించాడు. అతని పక్కన చిన్న మూట పడి ఉండటం చూసి దాన్ని తెరిచాడు. అందులో వజ్రాలు ఉండటంతో భద్రంగా నడుముకు దోపుకున్నాడు. పడిపోయిన వ్యక్తిని వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళి చికిత్స చేయించాడు. మరుసటి రోజు కోలుకున్నాక అతను వజ్రాల వ్యాపారి అని, గుర్రం బగ్గీ చెడిపోవటంతో నడుచుకుంటూ వెళ్తూ మూర్ఛతో పడిపోయినట్లు తెలుసుకున్నాడు. తనకు దొరికిన వజ్రాల మూటను అతనికి ఇచ్చాడు భూపతి. భూపతి దయాగుణానికి, నిజాయితీకి వజ్రాల వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఆసుపత్రికి తీసుకొచ్చి ప్రాణాలు కాపాడావు, నాకు చాలా సంపద ఉంది, ఇది నువ్వే ఉంచుకో అని మూటను బలవంతంగా అతడి చేతిలో పెట్టాడు వ్యాపారి. ఆ వజ్రాలు అమ్మగా వచ్చిన ధనంతో భార్య జబ్బు నయం చేయించాడు భూపతి. మిగిలిన సొమ్ముతో కొత్తగా వ్యాపారం ప్రారంభించి తక్కువ సమయంలోనే ధనవంతుడయ్యాడు. ఒకరోజు చలమయ్యకు పరంధామయ్యకు మధ్య లెక్కల్లో తేడా రావటంతో గొడవపడ్డారు. గతంలో చలమయ్య తనకు సరుకు అమ్మి ఖాళీ ఓడను ముంచేసి చేసిన మోసాన్ని వివరించాడు. చలమయ్య చేసిన నమ్మక ద్రోహానికి ఎలాగైనా సరే గుణపాఠం చెప్పాలనుకున్నాడు భూపతి. కానీ అప్పటికే చలమయ్య వ్యాపారంలో బాగా నష్టపోయి ఉన్నాడని తెలుసుకున్నాడు. ఒకరోజు సిద్ధయ్య అనే ఒక వ్యక్తి చలమయ్య దగ్గరకు వచ్చాడు. తనది చంద్రగిరి అని, తన వద్ద విలువైన పుష్పగిరి వజ్రం ఉన్నదని, తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మాలనుకుంటున్నానని చెప్పాడు. లక్ష వరహాలకే ఇస్తానన్నాడు. తాను వజ్రాల వ్యాపారి కాకపోవటంతో వద్దన్నాడు చలమయ్య. మరునాడు భూపతి భువనపురం వెళ్ళాడు. పథకం ప్రకారం చలమయ్య ఇంటి ముందు నుంచి వెళ్తూ వెళ్తూ అతడి కంటపడ్డాడు. ఇద్దరూ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నారు. తాను పుష్పగిరి వజ్రం కోసం తిరుగుతూ ఉన్నానని, మూడు లక్షల వరహాలకు కొనేందుకు ఓ వర్తకుడు సిద్ధంగా ఉన్నాడన్నాడు. ఆ వజ్ర సమాచారం తెలిస్తే చెప్పాలని, తాను రెండు లక్షల వరహాలకు కొంటానని మాటల మధ్యన చెప్పి వెళ్ళిపోయాడు భూపతి. సిద్ధయ్య దగ్గర నుంచి ఆ వజ్రాన్ని లక్ష వరహాలకు కొని భూపతికి అమ్మితే రెట్టింపు లాభం వస్తుందని ఆశపడ్డాడు చలమయ్య. ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్మి చంద్రగిరి వెళ్ళాడు.
ఊరి పొలిమేరల్లోనే సిద్ధయ్య కనిపించాడు. లక్ష వరహాలతో ఆ వజ్రాన్ని తీసుకున్న చలమయ్య అటునుంచి అటే భూపతి వద్దకు వెళ్ళాడు. వజ్రాన్ని కొంటానన్న వర్తకుడి ఆచూకీ తెలియటం లేదు. ఇప్పుడు దాన్ని తీసుకుని నేనేం చెయ్యాలి? ఎవరికైనా అమ్ముకో అన్నాడు భూపతి. ఆ వజ్రాన్ని అమ్మే క్రమంలో అది నకిలీదని తెలుసుకున్నాడు చలమయ్య. మోసపోవటంతో నెత్తి నోరు బాదుకుంటూ చంద్రగిరి వెళ్ళగా అక్కడ సిద్ధయ్య పేరుతో ఎవ్వరూ లేరని తెలుసుకున్నాడు. ఆస్తులన్నీ పోవటంతో చలమయ్యకు పూట గడవటమే కష్టమైపోయింది. ఒకప్పుడు తన యజమాని భూపతికి చేసిన ద్రోహం గుర్తొచ్చింది. పశ్చాత్తాపడ్డాడు. ఇంకెప్పుడూ దురాశకు పోవద్దని, ఎవరినీ మోసగించుకోవద్దని అనుకుంటూ పనికోసం బయలుదేరాడు. వీడియోలోకి వస్తే గరికకు చాలా శక్తులు ఉన్నాయి. ఎవరైతే తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉన్నారో వారు గురువారం రోజు పచ్చగడ్డితో అంటే గరికతో ఒక చిన్న పరిహారం చేస్తే గనుక గంటలో ఆ సమస్యల నుండి బయటపడగలుగుతారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఏదైనా గురువారం రోజు కొంచెం గరికను జాగ్రత్తగా సేకరించి తెచ్చుకోండి. ఒక చిన్న తోటకూర కట్టంతా గడికను తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకుని ఆ గడ్డిని ఒక ప్లేట్లో పెట్టి మీ ఇంట్లో ఎక్కడో ఒక చోట భద్రంగా ఉంచుకోండి. ఒక గురువారం చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో ఈ గడ్డిని తీసి అంటే ప్లేట్లో నుండి తీసి మీ చేతిలో పట్టుకుని ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చేసి మీ ఇంటి చుట్టూ ఈ గడ్డిని చేతిలో పట్టుకుని ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు మాకు తీవ్రమైన కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తొలగిపోవడానికి ఈ పరిహారం చేస్తూ ఉన్నాను దేవుడా అని మీ ఇష్టదైవానికి కోరిక చెప్పుకోండి. ఇలా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ గడ్డిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట ఎక్కడైనా సరే ఎత్తైన ప్రదేశంలో పెట్టండి. అంటే సూర్యుడి మరియు చంద్రుడి వెలుగు పడే ప్రదేశంలో పెట్టండి. డాబా పైన కానీ టెర్రస్ మీద కానీ పెట్టి వదిలివేయండి. ఎప్పటి వరకు వదిలివేయాలంటే ఆ గడ్డి పూర్తిగా ఎండిపోయేంత వరకు వదిలివేయాలి. ఆ గడ్డి ఎప్పుడైతే పూర్తిగా ఎండిపోతుందో అప్పుడు ఆ గడ్డిని తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. అలా పడేసిన అరవై నిమిషాల్లో మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది. మీకు ఉన్న కష్టం తీరే మార్గం తెలుస్తుంది. చేశారంటే మీరే శుభ ఫలితాలను అనుభవిస్తారు. కనుక మీరు కూడా రేపు గురువారం రోజు గరికెతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.